2025 last day of the year. రేపు నుంచి కొత్త సంవత్సరం, కొత్త ఆశలు, కొత్త కోరికలు, కొత్త టార్గెట్స్ అందరం అనుకుంటాం ఏదో చేసేయాలని చెప్పేసి. కానీ మనం చేయంది ఏం తెలుసా? టార్గెట్స్ పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకుంటాం, కానీ మన ఐడెంటిటీని చేంజ్ చేసుకోం. అలాగే పాత హ్యాబిట్స్‌లో ఉండిపోతాం. మన life ని గోల్స్ సెట్ చేయమండి. గోల్స్ కాదు మన life ని క్రియేట్ చేసేది. మన life ని క్రియేట్ చేసేదైనా, మన life ని మార్చేదైనా ఒకటే, అది identity. ఎగ్జాంపుల్, మీరు ఆరంభ శూరులు అనుకుందాం. ఎగ్జాంపుల్, ఆరంభ శూరులు అయితే పని మొదలు పెడతారు, కొంతకాలం కష్టపడతారు, కానీ గివ్ అప్ ఇచ్చేస్తారు. అదే ప్యాటర్న్ మీరు నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ చేసిన, ఆపై నెక్స్ట్ ఇయర్ కంటిన్యూ మీరు అక్కడ ఉండిపోతారు, కానీ మీ గోల్స్ రీచ్ అవ్వరు. సో ఆ క్విట్టింగ్ అనే దాన్ని మానేయండి. సెకండ్, చాలా మంది అనుకుంటారు ఈ ఇయర్ నాకు కలిసి రాలేదు 2025, నెక్స్ట్ ఇయర్ బాగుండాలనుకుంటారు. కానీ ఆ అన్లక్కీ అనే ఒక ఆ ఆప్షన్ మీ మైండ్లో ఉండిపోయి ఈ నెక్స్ట్ ఇయర్ కూడా మీరు అదే ఐడెంటిటీలో ఉంటారు. నేను అన్లక్కీ, ఈ సంవత్సరం కూడా నాకు కలిసి రావాలనుకుంటారు. ముందు దాన్ని మార్చండి. నేను ట్రై చేస్తూనే ఉన్నాను కానీ అవ్వట్లేదు అనుకుంటారు. కానీ ఆ ట్రై చేయటం కాదు, మీరే అవ్వాలనుకున్నారు అది అవ్వండి. దానికోసం కష్టపడండి. Your results reflect your identity, not your goals. Goals ఎలా అంటే నాకు 2026 బాగుండాలి అని కోరుకోవటం గోల్. Identity అంటే ఏంటంటే వచ్చే సంవత్సరం అంటే 2026 నేను నా సంవత్సరం నా life నేను క్రియేట్ చేసుకుంటాను, నా life నేను సాధించుకుంటాను అనేది identity షిఫ్ట్. కోరుకోవడం వేరు, identity షిఫ్ట్ వేరు. సో ఈ సంవత్సరం గోల్స్ మార్చకండి, కానీ మీ ఐడెంటిటీని మార్చండి. ఒకసారి అడగండి, ఆస్క్ your self, అసలు నేనేమేమి అనుకుంటున్నాను, నా గోల్స్ ఏంటి, నా గోల్స్ నేను ఎలా అచీవ్ చేయగలను, మిమ్మల్ని మీరు ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. అప్పుడు దానికోసం కష్టపడండి. ఎందుకంటే identity షిఫ్ట్ అయితే మీ హ్యాబిట్స్ షిఫ్ట్ అవుతాయి, మీ హ్యాబిట్స్ షిఫ్ట్ అవుతే మీ యాక్షన్ షిఫ్ట్ అవుతుంది, మీ యాక్షన్ షిఫ్ట్ అవుతే ఆటోమేటిక్గా మీ life షిఫ్ట్ అయిపోతుంది, మీ life మారిపోతుంది. గోల్స్ కోసం కష్టపడండి, కానీ ఆ లిమిటింగ్ బిలీఫ్స్ తీసేసి మీ ఐడెంటిటీని మార్చుకోండి. నేను కష్టపడుతూనే ఉంటాను దగ్గర నుంచి నేను సాధించాను అన్న దానికి మీరు రావాలి. మీరు ఐడెంటిటీని మార్చుకుని కష్టపడండి, ఈజీగా మీ గోల్స్ సాధించుకుంటారు. రెడీ అయితే కింద identity అని కామెంట్ చేయండి. గోల్స్ని వదలకండి, గోల్స్ సాధించండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి మరిన్ని మైండ్ సెట్ టిప్స్ కోసం అండ్ మీ life ని rich గా మార్చుకోవడం కోసం. Thank you. Stay connected. Happy new year అడ్వాన్స్గా.